హలో Lakshmi, Delhi పోయొచ్చావు కదా, మాకేం తీసుకొచ్చావు?
మీకు ఏం తీసుకురాలేదు, మాకు ఏం తీసుకురా.
ఎందుకు అంత దూరం పోవడం ఎందుకు అసలు? నువ్వు ఏం తీసుకురాకుండా ఒకటి చేత ఊపుకుంటూ వచ్చావా?
బ్యాగులు మోసుకుంటూ వచ్చి తీసుకెళ్ళి సూట్ కేసు
బ్యాగ్, ఆ బ్యాగ్ అక్కడ వదిలేసావు అసలు అది కూడా.
సూట్ కేసులో నా బట్టలండి.
నీవేగా, మళ్ళీ ఇక్కడ కొనుక్కోవచ్చు కదా.
మరే ఇదండి, అక్కడి నుంచి ఢిల్లీలో పేట అని చాలా ఫేమస్, గుమ్మడికాయతో చేస్తారు.
ఓకే ఓకే,
ఇదండి, గుమ్మడికాయతో చేస్తారు. రకరకాల ఈసారి ఫ్లేవర్స్ లో తీసుకొచ్చాను, లెమన్, పిస్తా, ఆరెంజ్ ఇలాగా.
వీటిని ఏదో అంటారే.
మామూలుగా అయితే వైట్ డ్రై దొరుకుతుంది, ఈసారి డ్రై వద్దని చెప్పేసి లిక్విడ్ తెచ్చుకున్నాను అనమాట.
అవును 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 అవును. ఓకే,
చాలా ఫేమస్. మీకు అవును మర్చిపోయాను, ఏం కలర్ కావాలి తీసుకోండి.
నాకు ఏం కలర్ అంటే ఎల్లో.
ఇదే ఓకే, తిని చెప్పండి.
Thank you, thank you.
Delhi famous,
Delhi నుంచి ఇవి తీసుకొచ్చావా?
అక్కడ ఫేమస్ స్వీట్ అండి పేట,
ఏమిటి దీని పేరు? పేట. ఏ పేట? కొత్తపేట, లాయర్పేట?
గుమ్మడికాయ పేట.
ఏ గుమ్మడికాయ ఇది?
గుమ్మడికాయ తోటి చేస్తారు, తెల్ల గుమ్మడికాయ.
ఏ గుమ్మడికాయ? ఓకే, ఇక్కడ మనకి దానికి ఏదో పేరు అంటారే, పేరు దొరుకుతుంది కానీ
ఇవి మామూలుగా విడివిడిగా ఇట్లా పెద్ద పెద్దగా వైట్ ఉంటాయి, డ్రై ఉంటాయి.
కేకులు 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 కేకులుగా ఉంటాయి.
ఇది డ్రై ఎప్పుడు తింటా ఉంటాము, అది పైన అంతా ఎండిపోయి ఉంటుందని ఈసారి ఇట్లా లిక్విడ్ గా తీసుకున్నాను.
లిక్విడ్ అంటే పాకంతో, పాకంతో.
ఆ పాకమే, దాని డ్రై దానికి పాకం అంత ఉండదు పైకి.
అవును,
తిని చూడండి.
భయం వేస్తుంది.
ఎందుకు
ఢిల్లీ నుంచి తీసుకొచ్చావు కదా, అందుకని భయం వేస్తుంది.
నేనే కలర్ తినాలి చెప్పండి. నేను యాక్చువల్గా వీడియో తీయడానికని మా వారిని అసలు ఓపెన్ చేయొద్దు ఓపెన్ చేయొద్దు అంటే, రాత్రి అమ్మ నీకు స్వీట్ కావాలా అన్నారు. ఇంకోటి కూడా తెచ్చినాను, ఆరెంజ్, అది మన ఆరెంజ్ బర్ఫీ. అదేమో అనుకుంటే కాదండి, ఇది ఆల్రెడీ ఓపెన్ చేశారు. నీ వీడియో కోసం అన్ని దాచిపెట్టి దాచిపెట్టి ఎన్ని రోజులు అనేసి ప్రారంభం. తినండి, ఇదో చేద్దాం.
ఏమో
నీకే కలర్ కావాలి? Pink, orange. Orange ఇది 400 రూపీస్ అండి కేజీ. మనకు కూడా దొరుకుతుంది. అక్కడైతే ఎక్కువ ఫ్లోట్ ఉంటుంది కాబట్టి ఫ్రెష్ది దొరుకుతుందని ఢిల్లీకి వెళ్ళినప్పుడు పోయినసారి అయితే ఒక 5-6 కేజీలు డ్రై తీసుకొని వచ్చా. ఈసారి నిజంగా చెప్పాలంటే సూట్ కేసులో ఖాళీ లేదు, ఇది హాఫ్ కేజీ అయితే పట్టుకొచ్చుకున్నాను నేను.
ఈసారి గుమ్మడికాయ తీసుకెళ్ళు, గుమ్మడికాయ తీసుకెళ్ళి తయారు చేసి తీసుకురా.
తిని వాళ్ళే చేసిస్తారు. ఎలా ఉంది?
బాగుంది, సూపర్,
నువ్వు తిను. ఢిల్లీ Special.
చాలా బాగుంది. అంత స్వీటు లేదు, అంత లేదు, అంత స్వీట్గా లేదు, మామూలుగా బాగుంది.
అక్కడ కాదు ఇక్కడ చెప్పాలా. ఇంకోటి తీసుకోండి, బాగుందన్నారు.
వద్దు, బాగుందంటే అది తినేస్తానా ఏంటి?
ఢిల్లీ నుంచి తెచ్చుకున్నాం ఏకైక స్వీట్ కాదు, ఢిల్లీ నుంచి ఏకైక స్వీటు. నాగ్పూర్లో ఇంకొక స్వీట్ కొన్నారు, అది చూపిస్తా.
దీన్ని ఏదో అంటారు కాదు, దీన్ని ఏదో అంటారు, రెండు అట్లా.
ఓకే, గుర్తు చేసుకున్నాక మళ్ళీ ఇంకోసారి కలుద్దాం.
హాయ్, స్వీట్ స్వీట్ పూరి.
అది బడి అది అది.